Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ గౌమన్ గారి సంకలనం నుండి జూన్ 6వ తేదీ కొరకైన వాగ్దానము. ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. ప్రమాదాలు నిండిన ఈ ప్రపంచంలోకి ప్రార్థన లేకుండా వెళ్ళకండి. రాత్రి వేళ ప్రార్థించడానికి మోకాళ్ళు ఊనితే మీ కనురెప్పల్ని నిద్రాభారం కృంగదీస్తుంది. రోజంతా కష్టపడి పనిచేశాను కదా అన్నది ఒక మంచి సాకు. ఆ సాకుతో ఎక్కువసేపు ప్రార్థన చేయకుండా లేచిపోతారు. మత్తుగా తృప్తిగా కళ్ళు మూసుకుంటారు. తెల్లారుతుంది. ఒకవేళ మీరు ఆలస్యంగా నిద్రలేచేవారేమో ఉదయకాలపు ధ్యానం చేయడం కుదరదు, లేదా హడావుడిగా ముగించేస్తారు. ప్రార్థన చేయడానికి మెలకువగా ఉండలేరా? మెలకువగా ఉండడానికి నిర్లక్ష్యం చేశారా? నిర్లక్ష్యం చేసి తప్పించుకునే ఉపాయం ఏదైనా ఉందా? నిస్సందేహంగా లేదు అని జవాబు చెప్పాలి. ఇలాంటి నిర్లక్ష్యానికి నిష్కృతి లేదు. ప్రార్థన చేయడం మానేశారు మీరు, అందుకు శిక్ష అనుభవించాల్సిందే. మీ ఎదుట శోధన ఉంది, దాన్ని ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా లేరు. ఆత్మలో దోషినన్న భావం కదలాడుతుంది. దేవునికి దూరంగానే తారట్లాడుతారు మీరు. అలాంటప్పుడు నిద్రమత్తు వలన మీరు ప్రార్థన చేయడం మానిన రోజు మీ బాధ్యతల్ని మీరు ఎదుర్కొనలేకపోవడంలో ఆశ్చర్యమేముంది? మత్తు వల్ల ప్రార్థన పక్కకి నెట్టిన క్షణాలను ఎంత ప్రయత్నించినా తిరిగి సంపాదించుకోలేరు. దానివల్ల కొంత అనుభవం రావచ్చు, కానీ అప్పుడు ప్రార్థన చేసి ఉంటే ఆ క్షణాలు మనకి సంపాదించి పెట్టే శక్తి, తాజాదనం మనకెప్పటికీ దొరకదు. దేవుని కుమారుడు మహాశక్తివంతుడైన యేసుకు కూడా తెల్లవారుజామునే లేచి దేవుని ఎదుట ప్రార్థనలు తన హృదయాన్ని కుమ్మరించడం విస్మరించరాని అవసరమైన మంచివైన బహుమానాలు మనకి క్షేమకరమైన వాటన్నిటిని ఇస్తానని ప్రమాణం చేసిన దేవునికి నీవు ఇంకెంత క్రమంగా తన ప్రార్థనల ద్వారా యేసు తన జీవితమంతా ఏమి సమకూర్చుకున్నాడో మనకైతే తెలియదు. అయితే ఒక విషయం మాత్రం తెలుసు, ప్రార్థన జీవితం పరమశక్తి గల జీవితం. ప్రార్థన లేని జీవితం ఆడంబరమైనదిగా కనబడు. అలాంటి వాళ్ళు అటూ ఇటూ తిరుగు హడావిడి చేస్తుండవచ్చు. అయితే అలాంటి వాళ్లకు పగలు రాత్రి ప్రార్థించే వాళ్ళకి పోలికే లేదు.